విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడతాడు. ఇవాళ ఉద్యోగం బాధ్యతగా చేస్తూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ 1గా నిలబెట్టినటువంటి ఉద్యోగుల గురించి ఏం మాట్లాడుతున్నాడు? ఇవాళ ఉద్యోగుల మీద అక్కసు వెళ్ళగక్కటం, వార్నింగ్లు ఇవ్వడం, వాళ్ళకి తన పనితనం ఏమో ఇక్కడ కనపడట్ల. విశాఖపట్నం ఉక్కు, విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని కించపరిచేగా, హేళనగా, పని చేయకపోతే జీతాలు ఎలా ఇస్తారని అడిగారు కదా చంద్రబాబు గారు. అసలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పని ఏంది? ఆయనకి స్పెషల్ ఫ్లైట్లు ఏంది? స్పెషల్ హెలికాప్టర్లు ఏంది? మిలిటరీ ప్యాంట్లు వేసుకొని ఊర్ల మీద పడి తిరగడం ఏంటి? ఎర్ర శాండిల్ అమ్మి డబ్బు తెస్తానన్నటువంటి వ్యక్తి ఎర్ర శాండిల్ ముందుకెళ్ళి ఫోటోషూట్ చేయడం ఏంది? పొద్దున టిఫిన్ హైదరాబాద్లో, మధ్యాహ్నం లంచ్ తాడేపల్లిలో, డిన్నర్ తిరుపతిలో, మళ్ళీ పడుకునేది హైదరాబాద్లో. ఎక్కడిది ఇదంతా డబ్బు? అదే ట్యాక్సులు కట్టిన డబ్బు కాదా? ఇవాళ పేదవాడు జీతం కష్టపడి తీసుకుంటుంటే హేళన చేస్తున్నాం, మరి మీరేం కష్టపడుతున్నారు? ముగ్గురు ముగ్గురు వ్యక్తులు విచ్చలవిడిగా విహారయాత్రలు తిరుగుతూ విచ్చల